BR9 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు నగరంలో వైస్సార్ కార్యకర్తలు నాయకులు ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు తెలియపరిచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి ఎమ్మెల్యే శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్కు ఓటు వేయాలని, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు వేయాలని చెప్పారు. గండేటి రాము మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు మొగలి అయ్యారు, మొగిలి అప్పారావు, జ్యోతుల వేముడు, అనిశెట్టి వెంకట సుబ్బారావు, కీర్తి వెంకటరమణ, ఇరుగుల యేసు పార్టీ కార్యకర్తలు అభిమానులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. రిపోర్టర్ జయరాజ్ బి.
జై జగన్, జై జై జగన్. ఆవిడ ఎలక్షన్లో ఫస్ట్ నుంచి ఫస్ట్ దీవించిన ఆవిడ ఈవిడ. నువ్వు నెగ్గుతావురా అంది.
గీత గారికి ఓటు ఎవరికి వేస్తారండమ్మా?
కదమ్మా ఓటు.
ఏ గుర్తుకు వేస్తారు?
అవును, ప్రార్థన చేస్తున్నారా? చాలా సంతోషం. జగన్బాబు గారికి వెళ్ళాలని చెప్పి ప్రార్థనలు చేస్తున్నారటండి.
అండి
రుణమాఫీ డబ్బులండి, అన్ని డబ్బులే వచ్చాయండి.
మరి మీ వాళ్ళు పెన్షన్లు గట్రా ఏమైనా వస్తున్నాయమ్మా? అమ్మఒడి మరి మీకు ఏమన్నా ఇంకా కాలనీ ఇంటి స్థలం ఏమైనా ఇంటి స్థలాలు వచ్చాయమ్మా? మీ అందరికి వచ్చాయమ్మా? అంటే మరి ఓటు
మాకు అందరికీ తృప్తిగా మాకు అన్ని విధాల సహారం
మరొకసారి గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే గీతా మేడం గారికి మీరు
సిద్ధమే.
మేమంతా.